హాయ్ అండి, ఇంట్లోనే ఈజీగా సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం హోటల్ స్టైల్లో. ముందుగా దానికి కావాల్సినవి మనకు నచ్చిన కూరగాయ ముక్కల్ని ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయ జీలకర్రను దంచి పెట్టుకోవాలి. పప్పు అండ్ బియ్యాన్ని ముందుగానే కడిగి నానబెట్టుకొని కుక్కర్లో వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. చింతపండుని నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాణలి పెట్టుకొని అందులో నూనె వేసి పోపు గింజలు వేసి ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసి బాగా వేయించాలి. అందులోనే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా వేసి బాగా వేయించాలి. అవి కూడా వేగిన తర్వాత పసుపు వేసి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసి బాగా వేయించాలి. ముక్కలన్నీ బాగా వేగేలా వేయించాలి. అందులోనే దానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి బాగా వేయించాలి. సాల్ట్ వేసి ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా ఆ ముక్కలన్నీ మగ్గే వరకు మగ్గించాలి. ఆ ముక్కలు మగ్గిన తర్వాత అందులో దానికి కావాలి సరిపడినంత కారం, చింతపండు మనం ముందుగానే తీసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి బాగా కలిపి మగ్గించాలి. కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు అండ్ బియ్యం బియ్యాన్ని ఉడికించుకున్న దాన్ని అందులో వేసి బాగా కలపాలి. అందులో మనం వేడి నీళ్ళు వేసి బాగా కలపాలి. ఇందులో మనం వేడి నీళ్ళే వేయాలి, చన్నీళ్ళు వేస్తే అంత టేస్ట్గా ఉండదు. అందుకే దానికి అందుకనే దానికోసం ముందుగానే వేడి నీళ్ళు రెడీ చేసి పెట్టుకోవాలి. అలా అన్నాన్ని వేసిన తర్వాత వేడి నీళ్ళు వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మనకు కొంచెం గట్టిగా అనిపిస్తే మరికొన్ని నీళ్ళు కూడా పోసి మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం లూజ్గా ఉండేటప్పుడే, మంచిగా ఉడికిన తర్వాత కొంచెం లూజ్గా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది. ఫైనల్గా నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే tasty tasty sambar rice ready.